యేసుక్రీస్తు ప్రభు పన్నెండు నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఎక్కడున్నారు? Missing years of Lord Jesus. ఆ పద్దెనిమిది సంవత్సరాలు ఎందుకు బైబిల్లో రాయబడలేదు అని ఈ రోజున చాలామంది ప్రశ్నిస్తున్నారు. కొంతమంది ఏమంటున్నారంటే, ఈ పన్నెండు నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఉన్న పద్దెనిమిది సంవత్సరాల కాలము యేసు ప్రభు భారతదేశానికి వచ్చి ఇక్కడే జీవించారు. ఆయన భారతదేశంలో చాలా పుణ్యక్షేత్రాలు దర్శించి హైందవ మత పెద్దల దగ్గర జ్ఞానాన్ని పొందుకుని జ్ఞాన సాక్షాత్కారాన్ని అనుభవించి ఆయన మరలా ఇస్రాయేల్ దేశం వెళ్ళిపోయారు అని కొంతమంది వాదిస్తున్నారు. మరికొంతమంది ఏం వాదిస్తున్నారంటే, యేసుక్రీస్తు ప్రభు హైందవ మత పెద్దల దగ్గర జ్ఞానాన్ని నేర్చుకుని భారతదేశంలో నిమ్న జాతుల దగ్గరకు, తక్కువ కులస్తుల దగ్గరకు వెళ్ళి వాటిని ప్రకటిస్తుంటే అగ్రకులస్తులందరూ వచ్చి ఆయన వారించినప్పుడు ఆయన వారికి భయపడి బౌద్ధాశ్రమానికి వెళ్ళి బుద్ధుని బోధలన్నీ విని శాంతిని పొందుకుని ఆ తర్వాత ఇస్రాయేల్ దేశం వెళ్ళారని కొంతమంది వాదిస్తున్నారు. మరికొంతమంది విడ్డూరమైన వాదన ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు ఏకదాటిగా పదహారు సంవత్సరాలు బీహార్లోని నలంద అనే విశ్వవిద్యాలయంలో విద్యను అభ్యసించారు అని మరికొంతమంది వాదిస్తున్నారు. ఇలా భారతదేశంలో వినబడుతున్న వాదనలు కొన్ని అయితే ప్రపంచవ్యాప్తంగా ఇంకా చాలా వాదనలు ఉన్నాయి. యేసు ప్రభు ఇంగ్లాండ్ దేశం వెళ్ళాడని, యేసు ప్రభు జపాన్ వెళ్ళాడని, యేసు ప్రభు మరొక ప్రాంతానికి వెళ్ళాడని ఎవరికి తోచినట్టుగా వారు ఈ పద్దెనిమిది సంవత్సరాల యేసు ప్రభు జీవితాన్ని తమకు అనుకూలంగా మలుచుకోవడానికి ప్రయత్నం చేశారు. అయితే వాస్తవం ఏంటి? ఈ రోజున చాలా మంది వెబ్సైట్స్లో, ప్రాముఖ్యంగా హైందవ మత పెద్దల వెబ్సైట్లు అన్నింటిలో కూడా యేసు ప్రభు భారతదేశం వచ్చాడు, కాశ్మీర్లో ఉన్నాడు, భారతదేశంలో పుణ్యక్షేత్రాలను తిరిగాడని ఒక ఆర్టికల్ ఖచ్చితంగా వారి వెబ్సైట్లో కన ఆ ఆర్టికల్స్ అన్నిటికీ ఆధారం ఎవరు అంటే రష్యా దేశానికి చెందిన ఒక జర్నలిస్ట్ మరియు ఒక ఫిలాసఫర్, అతని పేరు నికోలస్ నోటోవిచ్. అతడు రాసిన పుస్తకాల ఆధారంగా వీళ్ళందరూ కూడా యేసు ప్రభు భారతదేశం వచ్చాడు, బౌద్ధాశ్రమంలో ఉన్నాడని కంక్లూజన్కి వచ్చేసారు. అయితే నికోలస్ నోటోవిచ్ అనబడే వ్యక్తి ఒక జర్నలిస్ట్. ప్రజలందరూ దృష్టి ఆకర్షించాలని, ప్రపంచవ్యాప్తంగా పేరు సంపాదించాలని యేసు ప్రభు మీద బురద జల్లడం ప్రారంభించాడు. వాస్తవానికి ఆర్చిబాల్డ్ డగ్లస్ అనే దేవుని సేవకుడు నికోలస్ నోటోవిచ్ చెప్పిందంతా కూడా అబద్ధమే. అతను రాసిన పుస్తకానికి చారిత్రక ఆధారాలు కానీ పురావస్తు శాస్త్ర నివేదికలు కానీ ఏమీ లేవు, అంతా కూడా కట్టు కదా, కల్పిత కదా అని ఆర్చిబాల్డ్ డగ్లస్ అనే దేవుని సేవకుడు రుజువు చేశాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు పన్నెండు నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఆయన ఇశ్రాయేలు దేశంలోనే ఉన్నాడు అనడానికి కొన్ని ఆధారాలు మీ ముందుంచుతాను, జాగ్రత్త వినండి. మొట్టమొదటి రుజువు ఏంటంటే, సువార్తలలో ఎక్కడ యేసు ప్రభు భారతదేశం వచ్చాడు అని రాయబడలేదు. బైబిల్ అనేది కల్పిత కథ కాదు, పరిశుద్ధ గ్రంథం అనేది పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపితం. ఏ విషయాన్ని కూడా పరిశుద్ధాత్మ దేవుడు దాచిపెట్టలేదు. యేసు ప్రభు పుట్టిన తర్వాత హేరోదు చిన్నపిల్లలందరినీ చంపేస్తున్నాడని రెండు సంవత్సరాలు మరియా యోసేపులు యేసు ప్రభుని ఈజిప్ట్ తీసుకెళ్లారు. ఆ విషయాన్ని కూడా పరిశుద్ధ గ్రంథంలో ప్రస్తావించబడింది. రెండు సంవత్సరాల జీవితమే ప్రస్తావించబడితే పద్దెనిమిది సంవత్సరాల జీవితాన్ని పరిశుద్ధాత్మ దేవుడు దాచిపెడతాడా? ఖచ్చితంగా కాదు. సువార్తలలో ఎక్కడా కూడా యేసు ప్రభు భారతదేశం వచ్చాడని లేదా మరొక దేశం వెళ్ళాడని ఎక్కడా రాయబడలేదు. ప్రతి చోట యేసు ప్రభు తాను పెరిగిన నజరేతులో ఉన్నాడు అనే మాట మాత్రం స్పష్టంగా రాయబడింది. లూకా సువార్త నాలుగో అధ్యాయం పదహారు వచనం చదివితే యేసు ప్రభు తాను పెరిగిన నజరేతుకు వచ్చెను, వాడుక చొప్పున సమాజ మందిరానికి వెళ్ళెను అనే మాట ఉంది. ఎంటైర్ బైబిల్లో యేసు ప్రభు ఇశ్రాయేలు దేశాన్ని దాటి మరొక దేశానికి వెళ్ళలేదు అనడానికి ఈ వచనం గొప్ప ఆధారంగా కనబడుతుంది. తన వాడుకు చొప్పున, వాడుకనగా అలవాటు చొప్పున యేసు ప్రభు సమాజ మందిరానికి వెళ్ళాడు, ఆయన నజరేతులో పెరిగాడని బైబిల్ ధృవీకరించింది. ఆ తర్వాత రుజువు ఏంటి అంటే, పాత నిబంధనలో ఎక్కడా కూడా యేసు ప్రభు భారతదేశం వెళ్తాడు లేదా కాశ్మీర్ వెళ్తాడు, మరొక దేశం వెళ్తాడని ఒక్క ప్రవచనం కూడా లేదు. యేసు ప్రభు జీవితం అంతా కూడా ప్రవచనానుసారమైనది. పాత నిబంధనలు రాయబడిన ప్రతి ప్రవచనం యాజ్ it ఈస్గా యేసు ప్రభు జీవితంలో నెరవేరింది. ఆయన పుట్టుక, ఆయన బోధలు, ఆయన మరణం, పునరుత్థానం, ఆయన రెండోసారి రావడం, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా పాత నిబంధన లేఖనాల్లో రాయబడింది. ఎక్కడా కూడా యేసు ప్రభు ఇస్రాయేల్ దేశం దాటి బయటకు వెళ్ళి జ్ఞానాన్ని నేర్చుకుంటాడని ప్రవచనాలు ఎక్కడా కూడా లేవు. మూడవ ఆధారం ఏంటి అంటే, యేసు ప్రభు చేసిన బోధలే ఆయన భారతదేశం రాలేదు అనడానికి గొప్ప నిదర్శనంగా కనబడుతుంది. పద్దెనిమిది సంవత్సరాలు ఎక్కడైనా ఉండి ఒక విద్యను అభ్యసిస్తే, జ్ఞానాన్ని అభ్యసిస్తే కనీసం ఆయన మాట్లాడే మాటలు ఎక్కడైనా ఆ మాటలు రావాలిగా. కానీ యేసు ప్రభు బోధల్లో ఎక్కడా కూడా భారతదేశాన్ని గురించిన తత్వజ్ఞానం కానీ లేదా ప్రపంచానికి సంబంధించిన తత్వజ్ఞానం ఎక్కడ రాలా. ఆయన ఎప్పుడు కూడా పాత నిబంధన లేఖనాలనే కోట్ చేశారు తప్ప భారతదేశపు జ్ఞానాన్ని యేసు ప్రభు ఎక్కడ కోట్ చేయలేదు. ఒకవేళ ఆయన నేర్చుకుని ఉండుంటే ఆయన దాచిపెట్టేవాడు కాదు. నేను భారతదేశం వెళ్ళాను, అక్కడ ఇవన్నీ నేర్చుకున్నానని చెప్పుండేవాడు ఆయన. యేసు ప్రభు అబద్ధికుడు కాదు, ఆయన దేవదేవుడు గనుక, సత్యాన్నే పలికేవాడు గనుక ఆయన ఎప్పుడూ అబద్ధం ఆడలేదు. యేసు ప్రభు భారతదేశం రాలేదు అనడానికి ఆయన బోధలు ఒక నిలువెత్తు నిదర్శనంగా కనబడుతున్నాయి. అందును బట్టే యేసు ప్రభు చుట్టూ ఉన్న శాస్త్రులు, పరిసయ్యులు చాలామంది యేసుక్రీస్తు ప్రభుని చాలా రకాలుగా బాధ పెట్టారు, హింస పెట్టారు, ఆయన చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేశారు. అందులో ఏ ఒక్కరు కూడా నువ్వు భారతదేశానికి వెళ్ళి పద్దెనిమిది సంవత్సరాలు ఆ హెమిస్ బౌద్ధాశ్రమంలోనూ హైందవ మతపెద్దల దగ్గర నేర్చుకుని వచ్చి మాకు ఎన్ని చెబుతావా అని యేసు ప్రభుని ఏ ఒక్కరూ ప్రశ్నించలేకపోయారు. ఎందుకోసం అంటే యేసు ప్రభు భారతదేశం రాలేదు కనుక శాస్త్రులు, పరిసయ్యులు ఎన్నడూ కూడా ఆ మాట యేసు ప్రభు దగ్గర ప్రస్తావించలే. ఆ తర్వాత చివరిగా యేసుక్రీస్తు ప్రభు భారతదేశం రాలేదనడానికి మరొక చారిత్రక వివరణ ఏంటంటే, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన చరిత్రకారులు ఆ చరిత్రకారులు ఎంత గొప్పవారంటే మొదటి రెండు మూడు శతాబ్దాల్లో చరిత్ర చాలా అద్భుతంగా ప్రిజర్వ్ చేశారు. అందులో ఏ ఒక్క చరిత్రకారుడు కూడా యేసు ప్రభు భారతదేశం వెళ్ళాడని కానీ, ఆయన జ్ఞానాన్ని అక్కడ నేర్చుకున్నాడని కానీ, యోగాన్ని నేర్చుకున్నాడని కానీ ఎక్కడా వారు ప్రస్తావించలేదు. ఉదాహరణకు ఫ్లావియస్ జోసెఫస్ యూదా చరిత్రకారుడు, ఆ తర్వాత రోమన్ గవర్నమెంట్లో సెనేటర్గా పనిచేసి చరిత్ర గ్రంథాలు రాసిన టాసిటస్ అనబడే వ్యక్తి కానీ, సుటోనియస్ కానీ రోమన్ సామ్రాజ్యంలో చరిత్రకారుడు, ఆ తర్వాత ప్లినీ the younger Trajan అనే రాజు దగ్గర మ్యాజిస్ట్రేట్గా పనిచేసిన వ్యక్తి కానీ, ఆ తర్వాత లూసియన్ అనబడే వ్యక్తి, అస్సీరియన్ నావలిస్ట్ అని పిలుస్తారు ఇతన్ని, ఇతను గ్రీకు రాజుల చరిత్ర అంతా కూడా రాశాడు ఇతను కానీ, ఆ తర్వాత ఎపిక్టెటస్ గ్రీక్స్ దేశానికి చెందిన చరిత్రకారుడు, గ్రీక్ ఫిలాసఫర్ కానీ, ఆ తర్వాత గాలనస్ అనబడే వ్యక్తి టర్కీ దేశానికి చెందిన ఒక సర్జన్ అండ్ ఫిలాసఫర్ ఈ వ్యక్తి కానీ, ఆ తర్వాత మూడో శతాబ్దానికి చెందిన యుసేబియస్ అనబడే వ్యక్తి. ఇప్పటిదాకా నేను ప్రస్తావించిన వీరందరూ కూడా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన చరిత్రకారులు. వీరు రాసిన గ్రంథాల్లో కానీ వీరు రాసిన ఆర్టికల్స్లో కానీ ఎక్కడా కూడా యేసు ప్రభు పన్నెండు నుంచి ముప్పై సంవత్సరాల వరకు భారతదేశం వచ్చాడని ఎవరు రాయలే. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు చాలా మంది యేసు ప్రభు భారతదేశం వచ్చాడు, ఇక్కడే నేర్చుకున్నాడు, జ్ఞానం ఇక్కడే నేర్చుకున్నాడు, శాంతిని ఇక్కడే నేర్చుకున్నాడు, అక్కడికి వెళ్ళి చెప్పాడు, ఆ క్రెడిట్ అంతా మాదే అని చాలామంది ఆ యేసు ప్రభు మీద బురద జల్లుతున్నారు. యేసు ప్రభు పన్నెండు నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఇస్రాయేల్ దేశంలోనే ఉన్నాడు. ఆయన తల్లిదండ్రుల దగ్గర ఉండి, యోసేపు దగ్గర ఉండి, ఆయన ముప్పయో ఏట తన పరిచర్య ప్రారంభించి ఆయన మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచారు. ఒకవేళ బహుశా మీరు అడగచ్చు, మరి ఆ పద్దెనిమిది సంవత్సరాల జీవితాన్ని బైబిల్లో ఎందుకు రాయలేదండి అని కొంతమంది ప్రశ్నించవచ్చు. జాగ్రత్తగా గమనించండి, యేసుక్రీస్తు ప్రభు పుట్టిన దగ్గర నుండి మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచిన సమయం దాకా రోజువారి జీవితాన్ని అంతా కూడా రాయాలి అంటే యోహాను భక్తుడు అంటాడు, అలా రాసిన గ్రంథాలకు భూలోకమే సరిపోదన్నాడు. రక్షణ ప్రణాళికకి సంబంధించిన ప్రతి విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. దానికి మినహాయించిన విషయాలన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు అనుమతించలేదు. అందును బట్టి రాయబడిన ఆ విషయాన్ని గురించి రకరకాల అపోహలు పెట్టుకుని విశ్వాసంలో బలహీనపడడం కంటే రాయబడిన విషయం ఏదైతే ఉందో, యేసు ప్రభు అసలు ఎందుకు ఈ లోకానికి వచ్చారు, ఆయన ఏమి సాధించాలనుకున్నాడు, ఏం చేయడానికి ఈ లోకానికి వచ్చారు, ఇలాంటి వాటిని పరిశీలన చేసి ఆత్మరక్షణ పొందుకుంటే పరమార్థాన్ని చేరుకుంటాం. మరల మరల చెబుతున్నాను, యేసు ప్రభు పన్నెండు నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఆయన ఇస్రాయేల్ దేశంలోనే ఉన్నాడు. రక్షణ ప్రణాళికల్లో తను తాను పాలిభాగస్తునిగా యేసు ప్రభు చేసుకున్నాడు. God bless you and may God bless our India.